వీకెండ్ స్పెషల్ కోసం అయితే ఈరోజు ఇప్పుడే కూరగాయలు తీసుకొని వచ్చింది చూపిస్తున్నాను. ఇంకా మిగతాదైతే రాగానే చెప్పేస్తున్నాను. కొంచెం అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఏం పట్టించుకోండి, రెసిపీని అయితే ఫాలో అయిపోండి. ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తున్నాను, చూసేసేయండి. కూరగాయల రేట్లు అయితే చాలా పెరిగిపోయినాయి. ఏంటి
అది బఠానీ.
కప్పి. హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. వీకెండ్లో మరి స్పెషల్స్ ఏమన్నా ఉండాలి కదా, అందుకనే వెరైటీగా ఈరోజు ఆల్బాత్ చూపిద్దామని అనుకుంటున్నా. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఆలు, గిన్నె కాదు, ఆలు, క్యారెట్, వంకాయ, కాలీఫ్లవర్, బఠానీ. బఠానీ ఇప్పుడు వస్తుంది కాబట్టి ఫ్రీజర్ బఠానీ అవసరం లేదు. మనం ఇప్పుడు ఇవే తీసుకున్నాను నేనైతే నార్మల్వి. ఇవి వచ్చేసి ఎంత చిన్నమ్మా? పావు కిలో బట్
పావు పావు కిలో కాదమ్మా, అది half K G.
ఎంత? Half K G
Half K G sixty rupees.
half K G sixty rupees, K G వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. కేజీ అయినా కూడా వన్ ట్వంటీకి తక్కువ ఇవ్వనన్నాడు. టమాటా వచ్చి కూడా కేజీ అస్సలు బాగాలేదు, one sixty rupees eighty rupees ఇట్లా ఉంది. కానీ టమాటా అయితే బాగాలేదు, ఇంకా వన్ ట్వంటీ రూపీస్ కూడా అవుతుందిట. మరి ఈరోజు మా ఇంట్లో లంచ్ రెసిపీ ఆల్బాత్ అని చెప్పాను కదా, ఎవరికైనా ఈ రెసిపీ కావాలని అంటే చూసేసేయండి. మరి షార్ట్లో కూడా పెడతాను సింపుల్గా రెసిపీ అయితే. కావాలనుకునే వాళ్ళు ఫుల్ లెంత్ వీడియో చూడండి. రెసిపీలో మనకి రైస్ నానబెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాసు మామూలు బియ్యం అన్నా తీసుకోవచ్చు, లేదు అని అంటే కనుక బాస్మతి రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కాలీఫ్లవర్ చాలా బాగుంది. కాలీఫ్లవర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఆల్బాత్లోకి మరి కూర ఏమన్నా ఉండాలిగా, అందుకనే కూర కాకుండా డాల్ ఫ్రై రెసిపీ చేసుకుంటున్నా. నేనైతే ఇప్పుడు డాల్ ఫ్రై చూపిస్తున్నాను, కానీ మేము చేసుకునేది డాల్ ఫ్రై. ఎర్రపప్పు లేదు కాబట్టి కందిపప్పే పోసుకుంటున్నా ఒక గ్లాస్. బఠానీ ఇక్కడ ఒలుస్తున్నాను. ఇంకా కూరగాయలు తరుక్కోవాలిగా. వంకాయలు వచ్చేసి తెల్ల వంకాయలు అయితే బాగుంటాయి, నల్లవి కాకుండా. ఒక క్యారెట్, ఒక పెద్దని ఆలు, కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ అయితే అంతా కూడా పట్టదు, కానీ అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే బాగుంటుంది. క్యాప్సికమ్ కానీ వంకాయ కానీ ఏవన్నా సరే పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటుంది, గుత్తులు గుత్తులుగా ఉంటే బాగుంటుంది. ఇలా ముందు కొంచెం తీసేసి కొంచెం తీసేసి నాలుగు గుత్తిగానే పూర్ణం వంకాయ చేసుకుంటాం కదా, అలా చేసుకుంటే సరిపోతుంది. నీళ్ళల్లో వేసుకోవాలి, కలర్ అనేది రాదు. ఆలుగడ్డ ఇక్కడ నేను ఆలు అనొచ్చు, బంగాళదుంప అనొచ్చు, ఏదైనా సరే ఇక్కడ నీళ్ళల్లో వేసుకోవాలి. చెక్కు తీసుకోవాలి. పీల్ చేసిన తర్వాత నీళ్ళల్లో వేసుకోకపోతే మళ్ళీ అది కూడా నల్లగా అయిపోతుంది, లేకపోతే కనుక స్కాచ్ వస్తుంది. అందుకనే ఇట్లా ఆలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగానే చేసుకోవాలి. ఇది ఎనిమిది ముక్కలుగా చేస్తే సరిపోతుంది. పెద్దగా ఉంటేనే మగ్గినా కూడా బాగుంటుంది. ఇది ఆల్బాత్ అని చెప్పా కదా, మీకు ఇంకొక ఆలుగడ్డ తినే వాళ్ళు ఉంటే ఇంకొక ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే వేస్తున్నాను. ఆ పొట్టు కూడా యూజ్ అవుతుంది. ఇంకొకసారి నేను చెప్తాను అది దేనికి యూజ్ అవుతుందో.
ఆలుగడ్డలు ఇంత పెద్దగా ఉంటే సరిపోతుంది, మరీ చిన్నగా వేస్తే కనుక మెత్తగా అయిపోయి స్మాష్ అవుతుంది. అందుకని ఇంత పెద్ద పెద్దగా ఉండాలి ముక్కలు. బీనీస్ అయితే పావు కిలో తీసుకొచ్చాం, కానీ ఇన్ని బీనీస్ అయితే సరిపోతుంది, కొన్నే వేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు బీనీస్ తీసుకున్నాను. ఇంత పెద్దగా ఉండాలి. స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదా అలా. మా ఇంట్లో మంచిగా ఉన్నవి హెల్త్కి ఉపయోగపడేవి తినరు, అందుకనే మా ఇంట్లో ఒక్క క్యారెటే ఉంది. ఆ ఒక్క క్యారెట్ని మటుకు ఇలా తరుక్కున్నాను. మీరు కూడా ఎక్కువగా వేసుకోవచ్చు, ఆలు క్యారెట్ తినేవాళ్ళు వేసుకోవచ్చు. ఇంకొక రెండు మూడు క్యారెట్లు కూడా. కూరగాయలు అన్నీ కట్ చేసుకోవడం అయింది. వంకాయ, ఆలు, బఠానీ ఒలుస్తున్నాను, బీనీసు, క్యారెట్, కాలీఫ్లవర్.
ఇంత చాలుగా.
లేదు ఇంకొంచెం చిన్నగా చేయి, రెండు ముక్కలు చేయి. కాలీఫ్లవర్, ఈ కాలీఫ్లవర్ ఇంత అయితే సరిపోతుంది. కాలీఫ్లవర్ వేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్ కోసం. ఇక్కడ వెజిటేబుల్ రైస్ అనుకుంటారేమో, కాదు, ఇది ఆల్బాతే. ఇప్పుడు మనం అన్నీ తరుక్కోవటం రెడీ అయిపోయింది కదా. ఈ పాట్ వచ్చేసి స్టీల్ది. ఈ మధ్య అల్యూమినియం ఏవి కూడా వాడొద్దని చెప్తున్నారు కదా, అందుకనే అవి ఎక్స్చేంజ్ అన్నీ చేసేసి ఈ స్టీల్ పాట్ అయితే తీసుకున్నాను బిర్యానీల కోసం. చాలా బాగుంటుంది, కింద కూడా చాలా మందంగా ఉంది. ఇప్పుడైతే ఇది పెట్టేసుకుందాం గిన్నె. ఒక స్పూన్ నెయ్యి, రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యితోటే చేసుకోవచ్చు, సగం నెయ్యి సగం నూనె కూడా వేసుకోవచ్చు. పాట్ అయితే హీట్ అయింది. హీట్ అయిన తర్వాత కొంచెం నూనె నూనె కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు వేస్తున్నది దాసిన చెక్క. వేసుకున్నాక అది కొంచెం వేగాలి. ఇందులో ఏం వేయలేదు, ఉత్తి దాసిన చెక్క కొంచెం వేసాం. ఆల్బాతికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి దాసిన చెక్క, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నా దగ్గర రెండే రెండు ముక్కలు ఉన్నాయి, అవి పెద్దగా ఉన్నాయి. మనం నీళ్ళతో కడిగేసుకున్నాం. తరగక ముందు క్యాప్సికమ్ నీళ్ళల్లో వేసుకోవద్దు, మిగతా ముక్కలన్నీ నీళ్ళల్లో వేసుకోవచ్చు. కాలీఫ్లవర్, ఆలు, బఠానీ. బఠానీ ఇంకా ఒలవడం కాలేదు, అందుకని ఇవన్నీ వేగే లోపల బఠానీ తొందరగానే వేగిపోతుంది కాబట్టి ఇవైతే ముందుగా వేసేసుకుందాం.
ఏమ్మా ఇంకా బఠానీది ఒలవడం కాలేదా?
బఠానీలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కదా. ఇగో ఇన్ని ఒలిచా, ఇంకా కొంచెమే ఉన్నాయి, అయిపోతుంది.
ఉమ్.
కేజీ వేసుకున్నా కూడా బాగుంటుంది మనం చేసే క్వాంటిటీకి. బఠానీ తినే వాళ్ళు ఉంటే, నీలాంటి వాళ్ళ కోసం కాదు, నువ్వైతే తినవు కదా బఠానీ.
ఎప్పుడు చూడు నన్నే అంటావు నువ్వు.
ఇక అయింది బఠానీలన్నీ హాఫ్ కేజీ ఒలవడం. హాఫ్ కేజీకి ఇన్ని బఠానీలు వచ్చినాయి. ఇవన్నీ కూడా వేసేయచ్చు. ఇంకా ముక్కల్లో వేసేద్దాం. ముక్కలు ఎలా ఉన్నాయో చూసుద్దాం రండి. ముక్కలు వేసాం కదా, ఆ ముక్కల్ని మనం కలిపే విధానం ఉంటుంది. గరిటె పెట్టి కలపద్దు, ఇట్లా పైకి కిందకి ఇట్లా వే కలిపితే ముక్కలన్నీ అలాగే ఉంటాయి. ఇప్పుడు బఠానీలు వేద్దాం. బఠానీలన్నీ వేసేసుకుందాం. బఠానీ ఆల్బాత్లోకి దాల్ ఫ్రై చేసుకోవాలి కదా, టమాటాలు అయితే నీళ్ళల్లో వేసుకున్నాం, ఇంకా తరుక్కోలేదు, అవి మిక్సీ చేయాలి.
చూడు
ఇది వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కొత్తిమీర లాస్ట్లో వేయాలి. ఇక్కడ నూనె వేసుకుంది. నూనెలో అంతొద్దు, ఆవాలు కొంచెం ఆవాలు, జీలకర్ర. దాల్ ఫ్రై చేస్తున్నానని చెప్పా కదా, జీలకర్ర ఎక్కువగా ఉంటే బాగుంటుంది, కొన్ని వేయి బాగుంటుంది. ముక్కలు మగ్గాలంటే ఇట్లా ప్లేట్ ఒకటి పెట్టుకోవాలి. దీనికి గ్లాస్ లిడ్ ఉంది కానీ మాకు కొంచెం బద్ధకం ఎక్కువ, అందుకని ఈ గట్టుది ఇలా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ సారి కలుపుతున్నాం కాబట్టి మెల్లగా కలుపుకోండి. ముక్కలన్నీ మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడైతే బియ్యం వేసేసుకుందాం. బియ్యం ఒక్క రెండు నిమిషాలు వేగితే బియ్యం పొడి పొడిగా వస్తుంది. ఆల్బాత్లోకి కొన్ని ట్రిక్స్ ఫాలో అవుతూ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు బియ్యం వేసినాక మూత పెట్టద్దు. ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నా. ఇది మసలు పెట్టుకోవచ్చు, అలా కాకపోయినా డైరెక్ట్గా పోసుకోవచ్చు. రెండు నిమిషాలు అయిపోయింది బియ్యం వేసుకొని. ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకొని ఉప్పు వేసుకుందాం. నేను రాళ్ళు ఉప్పు యూజ్ చేస్తున్నాను, అందుకనే మీకు మీకు ఏ సాల్ట్ ఎక్కువగా వాడే అలవాటు ఉందో ఆ సాల్ట్ వేసుకోండి. నాకు రాళ్ళుప్పు వేసే అలవాటు ఉంది కదా, అందుకనే రాళ్ళుప్పు వేస్తున్నాను. వేసాక మూత పెట్టకండి ఇప్పుడే, కొంచెం ఉప్పు కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉంటే మనకి అన్నం తొందరగా ఉడుకుతుంది.
వీడియో తీసుకో.
ఆల్బాతు మసులుతోంది కదా, ఇలా వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని మనకు బియ్యం లాగా అయిన తర్వాత మనం గంజి వార్చిన తర్వాత ఎలాగైతే చిన్నగా పెడతామో అప్పటి వరకు మూత పెట్టద్దు. ఇలా ఉడికిన తర్వాత కలుపుకున్నాం. ఇంకా ఫైవ్ మినిట్స్లో ఆల్బాత్ రెడీ అవుతుంది. దాల్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది, చింతకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఈరోజు వీకెండ్లో మా ఇంట్లో లంచ్ రెసిపీస్ వచ్చేసి ఆల్బాతు, దాల్ ఫ్రై, రైతా చేసుకోవాలి కానీ రైతా ఎందుకో ఈరోజు తినబుద్ధి కావట్లేదు. చింతకాయలు రావట్లేదు కదా, ఇప్పుడు చింతకాయ పచ్చడి ఎలా చేశాననే డౌట్ మీకు వస్తుంది కదా. చింతకాయ తొక్కి పెట్టుకున్నది దీంట్లో ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు కలిపి మిక్సీ పట్టేసుకొని తిరగమూత అయితే పెట్టుకున్నాను. ఆవాలు, మెంతులు, ఇంగువ, ఇంకా పల్లి నూనె కానీ నువ్వుల నూనె అయినా పచ్చళ్ళకి బాగుంటుంది. నేను ఇక్కడైతే నార్మల్ నూనె వాడాను. ఎండుమిరపకాయలు పైనే ఉంచుకోండి, లోపలికి పచ్చళ్ళలో కలిపేస్తే కనుక ఎండుమిరపకాయలు అనేవి మెత్తగా అవుతాయి. కొంచెం కలర్ మారితే సరిపోతుంది ఎండుమిరపకాయలు. ఈరోజు ఆల్బాత్లోకి ఈ పచ్చడి అయితే చేశాను, రైతా చేయాలి కానీ చేయలేదు. దాల్ ఫ్రై మరిగిన తర్వాత వెంటనే స్టవ్ అయితే మనం బంద్ చేయొద్దు, ఒక ఐదు నిమిషాలు అలా మరుగుతూ ఉంటే బాగుంటుంది. నేను ఇక్కడ టమాటా మిక్సీ పట్టి టమాటా జ్యూస్ ఒక్కటే పోసాను, అందుకనే టేస్ట్ అయితే దాల్ ఫ్రైది చాలా బాగుంటుంది. ఎర్రని పప్పుతో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదా అలా అని కందిపప్పు ఇంకా శనగపప్పు ఎర్రపప్పు వేసి చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఆల్బాత్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో టూ మినిట్స్లో అయితే మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు వీకెండ్లో ఆల్బాతు, దాల్ ఫ్రై, చింతకాయ పచ్చడి, పెరుగు. మరి ఈ రెసిపీ బా మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీ అందరి కోసం ఒక మంచి రెసిపీని చూపించాను కదా. మరి మీరు ఇప్పుడు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. బాయ్. మరి సబ్స్క్రైబ్.